ఏ ఊరబ్బా మీది?
రేపాకపల్లి.
రేపాకపల్లి, రేగొండ మండలం. ఏం సీడ్ ఇది?
హండ్రెడ్.
వనరాడు. దీని పరిస్థితి ఏంది?
వెనక నల్లి, ముందు నల్లి.
మొత్తం అంటే వెనక ముడత,
ఇంకా ముడత, వెనక ముడత, ముందు ముడత, నల్లి.
వెనక ముడత అంతా ఇక అంత అంత ఆగమాగం ఉన్నది. మీ పేరేం పేరు?
వంగ రాజేందర్, రేపాకపల్లె, మండల్ రేగొండ, జయశంకర్ భూపాలపల్లి.
రాజేందర్, రేపాకపల్లి. మీది పక్క తోటే కదా?
మాది పక్కది.
ఈ తోట ఎంత ఉంటుంది?
ఇది ఒక ముప్పై ఐదు గుంటలు ఉంటుంది.
ముప్పై ఐదు గుంటలు ఉంటుందా? ఇప్పటి వరకు ఎన్నిసార్లు మందులు కొట్టినావు?
రెండు మూడు రోజులకు ఒకసారి కొడతాను.
మూడు రోజులకు ఒకసారి, మూడు రోజులు ఒకసారి కొడతాను. కానీ ఇప్పుడు ఇప్పుడు మీ రాజేందర్ది రాజేందర్ అది ఈ తోటకి ఆ తోటకి ఎన్ని రోజులు తేడా?
చాలా
తోట ఎన్ని రోజులు తేడా ఇది?
నెల
ఈ దాంట్లో ఏదో నీట్గానే ఉన్నది ఇప్పుడు.
నెల తేడా.
ఈ చే
మీరు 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 వెనక పెట్టిల్లా?
ఈ చేను నీట్గా ఉన్నది. మామూలుగా మీరేం మందులు కొడతారు?
మేము ప్రగతి వాళ్ళది Margo power super, Margo power వాళ్ళది వన్ టూ కొట్టినాం, రెండు డోసులు కొట్టినాం ఇది వరకు.
మీ చేను అయితే నీట్గానే ఉన్నది. ఇప్పుడు మా ఇది ఇది బాగా వెనక ముడత వచ్చి ఉన్నది.
వెనక ముడితే ముందు ముడితే నల్లి ప్రాబ్లం మొత్తం అలా లేని ప్రాబ్లం ఏం లేదు ఇక.
ఇక అన్నీ ఉన్నాయి, ఇది బాగుపడాలి.
అది బాగుపడాలి.
ఇవాళ డేట్ ఎంత?
ఐదు ఐదు
ఐదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు. సరే, ఇప్పుడు ఇది బాగుపడాలి. ఇది బాగుపడితే మందు పనిచేసినట్టు ఏదైతుంది. కానీ ఒకసారి లోపల ఈ మార్గో పవర్ అనే మందు ఇస్తాము. మార్గో పవర్ మందు అనేది ఏంటంటే ఇప్పుడు సరే వెనక ముడత పోవాలి, కొత్త ఎగురు మంచిగా రావాలి. కొత్త ఎగురు మంచిగా వచ్చినప్పుడు సరే మీరు ఏదో కొట్టినారు కదా, మూడు రోజులకు ఒకసారి నాలుగు రోజులకు ఒకసారి. సరే ఇది పని చేస్తే దానికి మీరు అందరికీ చెప్తారు తర్వాత. కానీ ఇప్పుడు రెండు డోసులు వరుసగా వాడుర్రి.
వాడతాం.
సరే వేరే మంది అయితే ఏదో ఏదో అయితే కొడతాను కదా, అదేదో రెండు సార్లు ఇప్పుడు రెండు డోసులు మార్గో పవర్ ఇస్తాము.
అదైనా కొట్టేది, ఏదైనా కొట్టుడైనా.
అది వాడినాక నీకు మంచిగా ఉండి మళ్ళీ వీడియో తీద్దాం, మంచిగా అనిపిస్తేనే అందరికీ. ఇప్పుడు మంచిగా ఉన్న చేను కాదు, ఇట్లా బాగా డ్యామేజ్ అయిన చేనే బాగుపడితేనే రైతుకు నిమ్మలం, మనకు కూడా మందు పని చేసినట్టు ఉంటుంది
ఇది మంచిగా అయినప్పుడే బాగా మంచిగా ఉంది, మందు పని చేసినట్టు
కదా. మరి బాగా పాడైపోయిన తోటనే మనం కొద్దిగా మన వల్ల రికవర్ అయిందంటే సరే కంపెనీకి పేరు వస్తుంది.
కవర్ కవర్ చేయాలి అది, అంతే కదా.
రైట్ అబ్బా.
రైట్.
ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు రోజున రేపాకపల్లె గ్రామంలో ఉన్నాం మనము. అన్న మీ పేరేం పేరు?
సురేందర్ చిరగాని.
చిరగాని సురేందర్ గారి తోటలో ఉన్నాం. ఈరోజు ఈ తోటకు రావడానికి కారణం ఏంటంటే గతంలో నవంబర్ ఐదో తారీఖు రోజు ఇదే చేనును వీడియో తీయడం జరిగింది. ఆ రోజు ఏం జరిగిందన్న?
పీకి పీకేయడానికి రెడీగా ఉన్నాం మేము.
పీకేయడానికి రెడీగా ఉన్నాం. అంటే మేము ఇప్పుడు ఈ పక్కన రాజేందర్ ఇప్పుడు ఈ జీన్స్ రాజేందర్ గారు మా మందులు అంటే వరుసగా డోసు వైజ్గా వాడుతాడు. ఆ తోట చూద్దామని వచ్చినాం. తోట చూద్దామని వస్తే పక్కన ఈ తోట ఏంది ఇట్లున్నది అంటే ఈయన ఆ రోజు మీ అబ్బాయి ఉండదా, మీ అబ్బాయి వచ్చిండు.
మా అబ్బాయి వచ్చింది.
మామూలుగా ఏంది పరిస్థితి అంటే ఏమో ఏ మందులు పడ ఈ మందులు ఈ మందులు కొడితే ఏం పని చేస్తానే లేవు, మా తోట ఉంచాలా తీసేయాలంటే ఓ రెండు సార్లు మా మందులు మార్గో పవర్, ఇదే కదా Margo power, Margo power target రెండు సార్లు కొట్టు అని ఒకసారి వాడు అని మేము చెప్పినాక రెండు డోసులు తీసుకున్నారు.
మార్గోపవర్ అది Margo power రెండు
రెండు డోసులు తీసుకొని వరుసగా కొట్టినాము. ఇప్పుడు చేను ఆ రోజు ఆ రోజు వీడియో ఉన్నది, ఇవాళ చేను ఇప్పుడు కనపడుతుంది కదా మామూలు మీకు మీకు
హైలైట్గా ఉన్నాయి ఇప్పుడు,
ఓకే సార్, ఓకే ఓకే
ఒక్కసారి ఇటు చూడు.
బాగానే ఉన్నాయి.
అప్పటికిప్పుడు నేను చూస్తుంది.
ఇప్పుడు దీనివల్ల అంటే ఇప్పుడు దీనివల్ల మీకు ఏమనిపించింది?
బాగా పనిచేసింది, బాగా పనిచేసింది.
మార్గో పవర్ అనేది పనిచేసింది. సరే, ఇప్పుడు మన ఇప్పుడు కంపెనీ అనేది కాకుండా నమ్మకంగా మీరు తీసుకున్నారు. అంటే రైతు పరిస్థితి ఏంటంటే పంట ఇప్పటికీ పెట్టుబడి ఎక్కువ పెట్టినా పంట పండుతుందో పోతుందో అనే ఆలోచన ఏం పడి ఆ రోజు మీ వాడు ఏం చెప్పిండంటే మూడు రోజులకు ఒకసారి కొడతాను, నాలుగు రోజులకు ఒకసారి కొడతాను అంటే మూడు రోజులు నాలుగు రోజులు కాదు, ఒకసారి ఎనిమిది రోజులకు ఒకసారి రెండు సార్లు కొట్టుండ్రు అని చెప్పినాము.
నాలుగు రోజులు
పనిచేసింది చేను. ఇప్పుడు చూడబుద్ధి అవుతుంది.
చూడండి.
నువ్వు పండినాక నువ్వు ధర ఉంటుందా అది వేరే విషయం, కానీ ఇప్పుడైతే చేను అయితే చూడబుద్ధి అవుతుంది.
ఇక ధర విషయం పక్కగా రెండు టిప్పులు కొట్టినప్పుడే షేర్ మంచిగా అయింది అంతే.
పంట పండాల ఫస్ట్
బాగా
చేను మంచిగా అయింది కదా.
పంట అనేది ప-
ఇప్పుడు ఈ మార్గో పవర్ పనితనం వల్ల చేను మంచిగా అయిందని మీకు నిమ్మలం అయితే మాకు తృప్తి చాలు.
ఓకే, పర్లేదు ఇప్పటివరకు అయితే.
మార్గో అంటే ఇప్పుడు ఈ రెండు డోసులతోటి మీకు తీసేతనం తోట అయితే అక్కడికి వచ్చింది.
అక్కడికి వచ్చింది.
కవర్ అయింది, మంచిగా ఉన్నది.
సరే అబ్బా. ప్రగతి రైతు నేస్తం వారి ఈ వీడియోను లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కోసం ప్రగతి రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కొరకు పక్కనున్న గంట సింబల్ను నొక్కండి.